ఫ్రెండ్స్ చూడండి, మా అక్క పిల్లలు వచ్చారు. వాళ్ళ కోసం ఆనియన్ పకోడీ బయట చల్లటి వాతావరణానికి ఇప్పుడు నేను వేడి వేడి పకోడీ చేస్తున్నాను. చూడండి, నేను మళ్ళీ కలుస్తానే, రండి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకున్నాను. ఇక మూగుడులో ఆయిల్ మరిగాక ఇక నేను అవి ఆనియన్ పకోడీ చేస్తున్నాను. చూడండి, చూపి చూపి చూడండి ఫ్రెండ్స్, స్టార్ట్ అవుతుంది ఇక. చూపి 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 చూడండి ఫ్రెండ్స్, ఇక ఎంత బాగా చేసుకుంటాను. ఇక ఫ్రెండ్స్, ఇక రెడీ అవుతుంది నా పకోడీ. ఫ్రెండ్స్, ఇక పొడి పొడితోని నా ఆనియన్ పకోడీ రెడీ అవుతుంది. నాకు పొడి పొడి ఇష్టము. క్యూటీ, నీకు ఏంటి పొడి పొడి కావాలా?
పొడి పొడి.
పొడి పొడి కావాలన్నారు, నేను పొడి పొడి వేస్తున్నా. మీకు కావాలంటే మీరు ముద్దలు ముద్దలు వేసుకోండి. నాకు కూడా పొడి పొడి అంటేనే ఇష్టం. చూడండి ఫ్రెండ్స్, నా ఆనియన్ పకోడీ చూడండి. ఇక చూడండి ఫ్రెండ్స్, సెకండ్ రౌండ్ వేస్తున్నాను ఇక. చూడండి ఫ్రెండ్స్, సెకండ్ రౌండ్ వచ్చేసి కొంచెం లావు లావు ముద్దలుగా చేసిన. కరిష్మా నాకు ఇట్లా కావాలన్నది, కరిష్మాకి ఇలా చేసా. చూడండి ఫ్రెండ్స్, ఇక థర్డ్ రౌండ్. ఇప్పుడు కొంచెం పొడి పొడి చేయాలా, కొంచెం పొడి పొడి, కొంచెం గట్టి గట్టిగా. కొంచెం బయట చల్లటి వాతావరణంకి ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. పిల్లలకు వృద్ధులకు ఇలా చేసి పెడితే వాళ్ళు మంచిగా సంతోషంగా తింటారు. థర్డ్ రౌండ్ కూడా అయింది ఫ్రెండ్స్, చూడండి. రెడీనా వేడి వేడి పకోడీ. చూడండి, క్రిప్సీ క్రిప్సీగా క్రిప్సీ క్రిప్సీ క్రిప్సీగా ఉంది. ఎంత బాగుందో టేస్టీగా. బంద్ పెట్టు. చూడండి, రెడీ నాది. ఎట్లా టేస్ట్ చేద్దాం ఇంకా. ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉంది. కరిష్మా క్యూటీ, ఎలా ఉంది టేస్ట్? క్రిస్పీ క్రిస్పీగా ఉందా? 10కి ఎన్ని మార్క్స్ వేస్తారు?
1000.
అవునా, అంత బాగుందా? ఖచ్చితంగా బయట చల్లటి వాతావరణానికి ఇది ఇలా చేసుకొని తినండి ఫ్రెండ్స్. పిల్లలు ఇప్పుడు హాలిడేస్ కదా, వీళ్ళు వచ్చిండ్రు కాబట్టి వీళ్ళ కోసం చేశాను. ఓకేనా? Bye friends, bye.
Bye.